తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా, కారు గుర్తు జెండా. తెలంగాణ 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 నేల మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కారు గుర్తు గులాబీ జెండా మన గుండెల నిండా.
ఆరు నెలల కింద, ఐదు నెలల కింద జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జనగామ నియోజకవర్గంలో ఉన్న రెండు వందల డెబ్బై ఏడు బూతుల్లో నూట ముప్పై ఒక్క గ్రామాల్లో జనగామ మరియు చేర్యాల మున్సిపాలిటీలో అన్నిట్లలో కూడా అద్భుతమైన మెజార్టీ ఇచ్చిన నా జనగామ అక్కజన్నలకు అన్నదమ్ములకు నేను పాదాభివందనం చేస్తా ఉన్నాను. నేను ఆనాడు ఆనాడు నేను ఇక్కడికి వచ్చి మీ అందరి ఆశీర్వాదం కోరినాడు. ప్రతి ఇంటి గడప దొక్కిన, ప్రతి గ్రామంలో పోయినా, జనగామ పట్టణంలో కూడా ఖచ్చితంగా మీ దగ్గర ఉంటా, మీరు అవకాశం ఇస్తే మీకు సేవ చేస్తా అని చెప్పేసి చెప్పిన. మీరు నా మీద నమ్మకంతో, విశ్వాసంతో అద్భుతమైన మెజార్టీ ఇచ్చి నన్ను ఇలా ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపించారు. అందుకే మీ అందరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను గెలిచినప్పుడే చెప్పిన, ఇక్కడ ఉండరావా సార్ నువ్వు ఉండవా అని చెప్పి చాలా మంది అడిగిండ్రు. అందరికీ కూడా చెప్పిన, ఒకవేళ నేను హైదరాబాద్ లో ఉండదలుచుకుంటే నేను ఎమ్మెల్సీ పదవి ఉన్నది, ఇంకా మూడున్నర సంవత్సరాలు నేను అక్కడనే ఉండొచ్చు. కానీ ఈ యొక్క ప్రజాక్షేత్రంలో ఉందామనే ఉద్దేశంతో మీ అందరికీ దగ్గరకు వచ్చిన ఖచ్చితంగా ఉంటానని చెప్పి చెప్పిన. డిసెంబర్ మూడున గెలిచినప్పటి నుండి ఇవాళ ఇప్పటి వరకు ఐదు నెలల ఎనిమిది రోజుల్లో నేను జనగామలో ఉన్నా, ఒక్క రోజు కూడా ఎక్కడికి పోలే. పోయినా అసెంబ్లీ కోసం పోయినా, పార్టీ పని మీద పోయినా, అంతే తప్ప నా వ్యక్తిగత అవసరాలు కానీ ఇంకో రీత్యా వెళ్ళలే. మా ఊరు ఇక్కడి నుంచి ముప్పై కిలోమీటర్లు ఉంటాయి. మా అమ్మ కూడా రావట్లేదురా అని చెప్పిండ్రు. కానీ ఇక్కడ దరిదాపుగా ఐదు లక్షల ప్రజలు, రెండు లక్షల నలభై వేల మంది ఓటర్లు తమ ఎమ్మెల్యేగా ఎన్నుకున్నప్పుడు నేను ఇక్కడనే ఉంటా అమ్మా అని చెప్పిన. ఒక్కటేసారి పండుగ పోయి ఆ పండుగ రంగులు ఇచ్చినాం, కెమికల్స్ ఇచ్చిండ్రు, అదేవిధంగా ఆర్డర్స్ ఇచ్చిండ్రు. ఆ ఆర్డర్స్ పైసలు ఇవ్వవా అని చెప్పేసి అక్కడున్న సిరిసిల్ల కేటీఆర్ గారు అడిగింది. అక్కడున్న కాంగ్రెస్ అభ్యర్థి ఏమంటాడు, మీ అందరికి ఇప్పుడే బాగా దొబ్బి తిన్నారు, మీ అందరికీ ఇంకా బల్బు ఎక్కింది, మీకు ఎందుకు ఇస్తాను అని చెప్పి మాట్లాడింది. వాళ్ళ మీద కేసీఆర్ గారు పరుషంగా మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, మా చెల్లెళ్లకు మా ఆడబిడ్డలకు తులం బంగారం ఇస్తున్నావు కదా, మా చేనేత కార్మికులకు ఆర్డర్స్ ఇవ్వట్లేదు కదా, కానీ ఎందుకు ఇయ్యవు ఇయ్యమని చెప్పేసి అడిగితే నీ గుడ్లు తీసి గోటీలు ఆడుకుంటా అంటున్నాడు, నిన్ను పండబెట్టి తొక్కుతా అంటున్నాడు, నీ పేగులు తీసి మెడలో వేసుకుంటా అంటున్నాడు. ఎవరు పేగులు తీసి మెడలు వేసుకుంటారు? సైకో వాళ్ళు. ఎవరు వేసుకుంటారు? ఎవరు వేసుకుంటారు? రాక్షసులు వేసుకుంటారు. ఇవాళ కేసీఆర్ గారిని దూషణ చేస్తే పర్వాలేదు, కానీ కేసీఆర్ గారిని ఖచ్చితంగా చెప్తే ఇవాళ అందరూ కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. మాకు ఇలా మా అభ్యర్థి ఇలా క్యామ మల్లేశం గారు ఉన్నారు, పేద బడుగు బలహీన వర్గాల అభ్యర్థి, గొల్ల కుర్మలకు సంబంధించిన అభ్యర్థి, నలభై ఏళ్ళ మొత్తం కూడా రాజకీయం చేసిన అభ్యర్థి. మా వైపు ఉన్న అతను పేద అభ్యర్థి, గుండె నిండా గుబాలించిన ధైర్యం ఉన్న అభ్యర్థి. అటువైపు ఉన్న అభ్యర్థి ఎవరు? కాంగ్రెస్ అభ్యర్థి, రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేసిన అభ్యర్థి. రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేసి కాంగ్రెస్ నుండి తీసివేయబడ్డ అభ్యర్థి. ఇంకొకరు ఎవరున్నారు? ఇవాళ కూడా ఇంకొక ఆయన బీజేపీ పువ్వు గుర్తుతో వస్తా ఉన్నాడు. ఇలా కాంగ్రెస్ బీజేపీ మిలాఖతై ఇవాళ మనని అంటున్నారు. ఏమంటున్నారు? బీఆర్ఎస్ బీజేపీ కలిసిందట. ఒకవేళ బీఆర్ఎస్ బీజేపీ కలిసినట్లయితే బండి సంజయ్ ని ఓడించింది ఎవరు? బీఆర్ఎస్ కదా. బండి సంజయ్ ని ఓడించింది ఎవరు?
ఇలా ఈటల రాజేందర్ను ఓడించింది ఎవరు? ఇలా రఘునందన్ రావును ఓడించింది ఎవరు? సైకో అరవింద్ను ఓడించింది ఎవరు? ఇంతమందిని ఓడిస్తే మాకు వాళ్ళకు పొత్తుంటదా? చివరికి మా అదే జనగామలో ఇక్కడే ఉంటానని చెప్పి మరొక్కసారి హామీ ఇస్తున్నా మీ అందరికీ. ఆనాడు గెలిచినప్పుడు ఎన్నికల కోసం వచ్చినప్పుడు చెప్పిన, చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, జనగామలో మెడికల్ కాలేజ్ వచ్చింది, రెండు హాస్పిటల్స్ వచ్చినాయి, అయినా ఇంకేమన్నా అవసరాలు ఉంటే నాకు చెందిన నీలిమ హాస్పిటల్లో ఖచ్చితంగా సేవలు అందిస్తా అని చెప్పిన. ఈనాటి వరకు ఈనాటి వరకు జనగామ నియోజకవర్గం నుండి ఆరు వేల ఐదు వందల మందికి ఉచిత వైద్య సేవలు అందించిన. వైద్య సేవలు తీసుకున్న వాళ్ళు ఇక్కడ ఏమైనా ఉన్నారా? ఉన్నారా? ఏమన్నా పైసలు ఖర్చు అయినా మీకు? మంచిగా వైద్యం అందిందా? మంచిగా ఇంటికి వచ్చిందా? ఇదే సేవలు వచ్చే నాలుగున్నర సంవత్సరాలు కూడా జనగామ నుంచి ఎవరు అయినా వాళ్ళ యొక్క ఆధార్ కార్డు చూపిస్తే చాలు, వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా కావాల్సిన వైద్య సేవలు అందిస్తా. అదేవిధంగా మూడో అంశం, మా అక్క ఇప్పుడే పోకల జమున గారు చైర్మన్ గారు మాట్లాడిండ్రు, మా వైస్ చైర్మన్ గారు ఇక్కడే ఉన్నారు, మా సీనియర్ నాయకులందరూ కూడా ఉన్నారు, మా పద్మక్క గాని లేకపోతే స్వరూపక్క గాని మొత్తం ఇరవై రెండు మంది కౌన్సిలర్లు ఆనాడు నా గెలుపు కోసం కృషి చేసిండ్రు. వాళ్ళందరూ అడిగిండ్రు, అన్నా నువ్వు వచ్చినట్లయితే సార్ దగ్గర ఉండేవు కాబట్టి మరి మా యొక్క వార్డులు అభివృద్ధి చెందాలని చెప్పిండ్రు. నేను రాకముందే ఒక కోటి రూపాయలు ఇచ్చిన, నేను ఆనాడే ఒక ఇరవై ఐదు కోట్ల రూపాయలు జనగామ కోసం తెచ్చిన. ఆ ఇరవై ఐదు కోట్లు ఇవాళ మన జీవో ఆనాడు తెస్తే ఈనాడు ఈనాడు మొత్తం కూడా పనుల కోసం వచ్చినాయి. టెండర్ అయింది, ఎన్నికలు అయిన తర్వాత ప్రతి వార్డుకి దరిదాపుగా కోటి రూపాయలు వస్తాయి. ఆ జీవో తెచ్చింది నేను, ఇరవై ఐదు కోట్లు జనగామ అభివృద్ధి తెచ్చింది పల్లా రాజేశ్వరరెడ్డి మాత్రమే. ఓడిపోయిన అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థికి పిచ్చెక్కింది. ఏమంటున్నాడు ఏమంటున్నాడు ఆనాడు పొన్నాల లక్ష్మయ్య గారు గెలిచినప్పుడు కూడా ఆనాటి నుండి ఐదు సంవత్సరాలు కూడా లక్ష్మయ్య గారు దొంగోట్లతో గెలిచిండ్రు, తొండోట్లతో గెలిచింది అన్నాడు. గెలిచింది గెలిచిన గెలిచిన తర్వాత ఓడిన వాళ్ళు ఖచ్చితంగా దాన్ని స్వీకరించాలి. మళ్ళా నన్ను ఎందుకు గెలిపించలేదో తెలుసుకొని మళ్ళా ప్రథమర్థ ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం ఇవాళ వాళ్ళకి ఇవ్వాల్సిన కనీసం నీళ్లను కరెంటు ఖర్చు అని చెప్పేసి ఎత్తలే. అనేక పంటలు ఎండిపోయినాయి, చాలా మంది పంటలు ఎండిపోతే వాళ్ళందరూ అన్నారు, అయ్యా నేను పంట ఎండిపోతే పర్వాలేదు, పంట ఎండిపోతే ఇరవై ఐదు ముప్పై వేలు ఖర్చు అవుతుందని చెప్తే కేసీఆర్ గారు ఇట్లానే పోయిండు. దేవరూపంలో పోయి సూర్యాపేట చెప్తే నువ్వు నన్ను అడుగుతున్నావా పంట ఎండిపోయిన వాళ్ళకి ఇరవై ఐదు వేలు అంటే నేను ఇరవై ఐదు వేలు ఇయ్యను కాక ఇయ్యనని చెప్తూ నువ్వు నన్ను అడిగినందుకు పంట పెట్టి తొక్కుతా, నీ యొక్క పొట్టలో ఆవిడ చీరి పేగులు మెట్లేసుకుంటా అని చెప్పేసి దూషించిండు. ఇదేనా పద్ధతి? కేసీఆర్ తెలంగాణ తెచ్చిండు, తెలంగాణకు సాగునీరు తెచ్చిండు, తెలంగాణలో రిజర్వాయర్లు కట్టిండు, తెలంగాణలో రైతులకు రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ద్వారా లక్ష ముప్పై వేల మందికి ఐదు లక్షల రూపాయలు చనిపోయిన వారం రోజుల్లో ఇచ్చిండు, ప్రతి గింజను కూడా కొన్నాడు. ఇంత చేసిన కేసీఆర్ పట్టుకొని పండబెట్టి తొక్కుతా పేగులు మెడలు వేసుకుంటా అంటావా? దయచేసి రైతు మిత్రులారా ఆలోచించండి. అంతేకాదు మా అక్కచెల్లెళ్ళకి చాలా చేస్తా అని చెప్పిండు. మా అక్కచెల్లెళ్ళకి ఏమని చెప్పిండు? రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాడు, రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తాడు. ఇచ్చిందా అక్క? పెద్దవా ఇచ్చిండా? ఎవరికైనా ఇచ్చిండా? అంతేకాదు పెద్దవ్వా నీకు రెండు వేల రూపాయలే ఇస్తున్నాడు కేసీఆర్, నేను నాలుగు వేలు ఇస్తా, నాలుగు వేలు ఇస్తే మీ మనవడు మనవరాలు వచ్చి కాళ్ళు ఒత్తాలని చెప్పిండు. మనవడు కాళ్ళు ఒత్తుతుండా పెద్దవా? పెద్దవా ఒత్తుతుండా? మనవరాలు ఒత్తుతుండా? ఎవరొత్తాలి మరి ఇప్పుడు? మా యొక్క పెద్దవ్వ కాళ్ళు కానీ మా పెద్ద ఆయన కాళ్ళు కానీ ఎవరొత్తాలి? ఎవరొత్తాలి? ఎవరు వత్తాలి? రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తాను నమ్మపలికి రెండు వేల పదహారులో పదహారు తీసేసి జనవరి నెలలో కూడా ఇలా మోసం చేసి మనకు పైసలు ఇవ్వలే. ఇంకేం మాట్లాడిండు? అవ్వా ఇప్పుడే మీ ఇంట్లో పెళ్ళుంటే పెట్టుకోకండి, డిసెంబర్ తొమ్మిది నేను వస్తున్నా, ముహూర్తాలు కొద్దిగా ముందు జరపండి, మీ అందరికి కూడా లక్ష రూపాయలే కేసీఆర్ పెడుతున్నాడు, నేను వచ్చినట్టయితే లక్ష మీద ఇంత తులం బంగారం పెడతా అని చెప్పిండు. మనందరం నమ్మినాం. కొద్ది మంది ఫంక్షన్ హాల్ దొరికిన వాళ్ళందరూ కూడా కొద్దిగా చేంజ్ చేసుకున్నాం, ముందు జరుపుకున్నాం. ఏమైనా తులం బంగారం పెట్టిండా అక్క? తులం బంగారం పెట్టిండా అన్న? పెద్దవా తులం బంగారం పెట్టిండా? తులం బంగారం పెట్టకుండా ఉన్న కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా బౌన్స్ అయిపోయినాయి. కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా బౌన్స్ అయినాయి. అంతేకాదు మీ బుజ్జి కాలేజీ పోతే మీ బుజ్జి కాలేజీ పోతే స్కూటీ కొనిస్తా అన్నాడు. స్కూటీ కొనిచ్చింది అక్క ఎవరికన్నా? మన ఊర్లో వచ్చినాయా పసరమడ్డలు? మన శామీర్పేట వచ్చినాయా? మన ఒడ్లకొండలో వచ్చినాయా? మన జనగామలో వచ్చినాయా? ఎక్కడ ఎవరికి కూడా ఏ బుజ్జికి కూడా స్కూటీ ఇయ్యలే. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాడు, ఇయ్యలే. రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తానడు, చేయలే. కళ్యాణ లక్ష్మి మీద తులం బంగారం పెడతా ఉన్నాడు, ఓ గోవిందా. బుజ్జికి స్కూటీ ఇస్తా అన్నాడు, గోవిందా. రైతు బంధు పదిహేను వేలు చేస్తా అన్నాడు.
అదేవిధంగా రైతు బీమా కొనసాగిస్తా అన్నాడు, ఇరవై నాలుగు గంటల కరెంటు కొనసాగిస్తా అన్నాడు. అదేవిధంగా చివరికి వడ్లకు ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు. కేసీఆర్ కిట్టుకు, న్యూట్రిషన్ కిట్టుకు, చివరికి చిన్న పిల్లలకు పెట్టే టిఫిన్ కూడా బంద్ చేసిండు. ఇంత దుర్మార్గంగా నేను అడుగుతున్నా, మీ ఊర్లో గాని మీ వార్డులో గాని ఎక్కడ ఒక్క అక్క చెల్లెలకు కూడా ఒక్క ఐదు పైసల బిల్ల వచ్చిందా? ఐదు పార్టీలకు దూకిండు, మళ్ళా ఈసారి డిపాజిట్ కూడా పోయింది. మళ్ళా ఈసారి ఇంకో పార్టీలో దూకిండు, మళ్ళా ఈసారి కూడా ప్రజలు తిరస్కరించిండు. ఇన్నిసార్లు తిరస్కరించిన తర్వాత కూడా బుద్ధి రాలే. మళ్ళా ఇలా మీరు పదహారు వేలతో గెలిపిస్తే దొంగ ఓట్లతో గెలిచినట్టుండ్రు. మీ ఊర్లో ఎవరైనా దొంగ ఓట్లు వేసిండ్రా? మీ వార్డులో ఎవరైనా వేసిండ్రా? మీ యొక్క జనగామ గడ్డ మించి అడుగుతున్నా, మీకు సిగ్గు శరం ఉంటే మీ ఊర్లోనే అడగండి, దొంగ ఓట్లు అంటూ ఉంటే ఓట్లు అనేది ఖచ్చితంగా జనగామ ప్రజలు తమ యొక్క సొంత ఓట్లేస్తే ఈ పల్లా రాజేశ్వరి గెలిచింది తప్ప నీలాగా ఓ దొంగ ఓట్లు లేకపోతే ఇంకో ఓట్లు అంటూ ఉన్నాయి. కాబట్టి పిచ్చి మాటలు మర్చి ఈ జనగామ ప్రజలు ఎందుకు నిన్ను పదే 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 తిరస్కరిస్తున్నారో తెలుసుకొని ఇప్పటికైనా కూడా బుద్ధి తెచ్చుకొని జాగ్రత్తగా మాట్లాడమని నేను హెచ్చరిస్తా ఉన్నా. అంతేకాదు, నేను ఎప్పుడు కూడా మాట్లాడలే, ఎలక్షన్ల ముందు కూడా మాట్లాడలే, ఎలక్షన్ల ఐదు నెలల్లో కూడా ఎప్పుడు మాట్లాడలే. కానీ పదే పదే గోబెల్స్ ప్రచారం చేస్తున్నాడు కాబట్టి దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి మా కౌన్సిలర్ అక్కజనులు అందరూ చెప్పిండ్రు, మా అన్నదమ్ములు చెప్పిండ్రు. అందుకోసమే చెప్తున్నా, ఈ ప్రజలకు కావాల్సిన విధంగా ఇక్కడనే ఉంటా, ఈ ప్రజలకు కావాల్సిన వైద్య సేవలు ఉచితంగా అందజేస్తా, ఈ ప్రజలకు అందు అందుబాటులో ఉంటూ జనగామలో కానీ జనగామ రూరల్లో ఇలా అనేక అన్నదమ్ములు కూడా వచ్చిండ్రు. వాళ్ళకు సంబంధించిన సాగునీటి విషయంలో, వాళ్ళ యొక్క గ్రామాల్లో రోడ్ల విషయంలో, ఈ వార్డుల విషయంలో నేను ప్రతిపక్షంలో ఉన్నా గానీ ఇక్కడున్న మంత్రి గారితో గాని లేక ముఖ్యమంత్రి గారితో గాని ఖచ్చితంగా డిమాండ్ చేస్తా, కొట్లాడతా, పనులు తీసుకొస్తా. పనులు తీసుకోకుండా ఉండడానికి మీలాగా నేను ఒట్టి పోషిగాని కాదు, గట్టి పోషిగాను ఖచ్చితంగా తీసుకొని వస్తా. ఎవరికి తగ్గేదేలే. బరాబరుగా అసెంబ్లీలోనే అసెంబ్లీలోనే ఖచ్చితంగా మొదటిసారి అవకాశం వస్తే ఒక గంటన్నర మాట్లాడినా, మాట్లాడిన దాంట్లో మా జనగామ హాస్పిటల్లో సిటీ స్కాన్ ఎందుకు లేదు, మా జనగామ రైతులకు పాల పైసలు ఎందుకు ఇయ్యట్లేదు, మా చేర్యాల రెవెన్యూ డివిజన్ ఎందుకు చేయలేదు, మా జనగామకు రావాల్సిన సాగునీళ్ళను ఎందుకు ఇయ్యట్లేదని చెప్పేసి నిలదీసిన, ఖచ్చితంగా అడిగిన ఆ దమ్ము ధైర్యం ఉన్నది. మీరిచ్చిన ఆశీర్వాదం మామూలు కాదు. రోజు కూడా స్ఫూర్తి చెందుతుంటాం. ఒకవైపున గాలి మొత్తం ఒకవైపు ఉంటే మీరు మాత్రం గులాబీ జెండాకు కారు గుర్తు చేసిండు. కాబట్టి ఈ నాలుగున్నర సంవత్సరాలు కూడా సేవ చేస్తాం. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? అన్నలందరికీ కూడా రైతు బంధు పదివేలు ఇస్తుండు కేసీఆర్, నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు. పదిహేను వేలు ఎవరికైనా వచ్చినాయన్నా? పదిహేను వేలు వచ్చినాయా? యాదన్నా పదిహేను వేలు వచ్చినాయా నీకు? అన్నా పదిహేను వేలు వచ్చినాయా? భాస్కర్ అన్న వచ్చినాయా? ఎవరికన్నా పదివేలు ఇస్తానని చెప్పేసి పదివేలు ఇస్తుంటే పదిహేను వేలు ఇస్తున్నాడు. ఆ పదివేలు కూడా ఎవరికి ఇవ్వలే. అదే విధంగా ఇవాళ రుణమాఫీ డిసెంబర్ తొమ్మిదిన పది గంటల ముప్పై నిమిషంలో నేను ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటి సంతకం చేస్తా అని చెప్పిండు. సంతకం చేస్తే మీరందరూ కూడా ఒకవేళ లక్ష తీసుకున్నట్లయితే పరిగెత్తండి పరిగెత్తండి రెండు లక్షలు తెచ్చుకోండి అని చెప్పిండు. రెండు లక్షలు డిసెంబర్ తొమ్మిది పది గంటలకు ముప్పై నిమిషంలో సంతకం చేస్తా, పదకొండు గంటలకు మీ అకౌంట్ లో పడతాను నమ్మబలికిండు. ఎవరికైనా పదకొండు వచ్చినాయా రెండు లక్షలు? ఎవరికైనా రెండు లక్షలు వచ్చినాయా? ఎవరికైనా రెండు లక్షలు వచ్చినాయా? కనీసం లక్ష రూపాయలు వచ్చినాయా? లక్ష రూపాయలు వచ్చినాయా? ఇంకా ఏం చెప్పిండు? మీ అందరికి కూడా వడ్ల పైసలు ఐదు వందల రూపాయలు వేస్తా. ఇలా వానాకాలం నడుస్తున్నది, మీరు వడ్లు అమ్మకండి, నా ప్రభుత్వం రాగానే మా ఛత్తీస్గఢ్ లో వేస్తున్నాం, మీకు కూడా రెండు వేల రెండు వందలకు ఐదు వందలు జోడించి మీకు బోనస్ ఇస్తా అని చెప్పేసి నమ్మబలికిండు. వానాకాలం అయిపోయింది, ఎందుకు ఇవ్వట్లేదా అని చెప్పేసి నేను అసెంబ్లీలో అడిగినా. పల్లా రాజేశ్వర రెడ్డి గారు మీరు
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.